సెప్టెంబర్ ఏడున దేశవ్యాప్తంగా వినాయక చవితి సంబరాలు అంబరాన్నంటాయి. ఊరు, వాడ, పల్లె, పట్నం, పేద, ధనిక, సామాన్యుడు, సినీ సెలబ్రిటీల వరకు కూడా ఆ విఘ్న గణపతిని పూజించి ఆశీర్వాదాలు పొందారు. అయితే ఈ క్రమంలో టాలీవుడ్ సినీ ప్రముఖులు సైతం మట్టి గణపతిని కూడా పూజించి నైవేద్యాలు సమర్పించారు. అయితే తమ కుటుంబంతో కలిసి ఈ వినాయక చవితి పండుగను ఎంతో ఘనంగా జరుపుకున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో షేర్ చేశారు. అల్లు అర్జున్ తన ఫ్యామిలీతో కలిసి వినాయక చవితి వేడుకలను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక ఆ తర్వాత లావణ్య త్రిపాఠి కూడా తన మొదటి వినాయక చవితిని తన అత్తారింట్లో జరుపుకున్నారు. ఇక శర్వానంద్, నిఖిల్, ఆది సాయి కుమార్, నాగశౌర్య, మీనాక్షి చౌదరి, ఇక బుల్లితెర నటులు కార్తీక దీపం, హిమ, సిద్ధార్థ్, అలాగే విష్ణుప్రియ, వరుణ్ సందేశ్, బాలయ్య బాబు ఇలా మరికొంతమంది ప్రముఖులు గణపతిని పూజించి కుటుంబంతో కలిసి ఈ వినాయక చవితిని ఎంతో వేడుకగా జరుపుకున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అవి కాస్త వైరల్ అవుతున్నాయి. మరో క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓలకు వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.